వెనకటికంట. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ మొదటగా చూస్తున్నట్లయితే మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? నా ఛానల్ నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెనకటికి ఒక ఆమంట, ఆ వంకర టింకర ఏంటి అందంట. ఈవిడందంట, అవి ఒకప్పుడు నువ్వు పోసినయే అందంట. అట్టాగే కొంతమంది గతాన్ని మర్చిపోతారు, ఎలా బ్రతికింది అసలుకి ఇప్పుడు వచ్చిన ఐశ్వర్యానికి మర్చిపోతారు. నాకు ఈరోజు మెసేజ్ ఏంటంటే అదే గుర్తొచ్చింది. హిజ్కియా కూడా అంతే, గర్వించి దేవుడినే దూషించాడంట. అందుకని దేవుడికి హిజ్కియాకి కుష్టివ్యాధి పెట్టాడు. అది ఏడా చేతులకి కాళ్ళకు కూడా కాదు, నొసటన నొసటన పెట్టాడంట కుష్టివ్యాధి గర్వించినందుకు. దేవుడు ఎంతటి వాడు అని గర్వించినందుకు 80 మంది చెప్పినా కానీ వినలేదంట. నువ్వు చెయ్యకు, నువ్వు చెయ్యకు, ధూపం వేయకు అంటే కూడా వినకుండా గర్వించి ధూపం వేస్తరికే దేవుడిని ఎదురు తెచ్చినందుకు చేతులకి కాళ్ళకి పెట్టకుండా నొసటను పెట్టాడంట కుష్టివ్యాధి. ఆ దెబ్బకి చచ్చిపోయిందాక ఒక గదిలోనే ఉండి హిజ్కియా మరణించాడు. మరణించినా కూడా క్రిస్టియన్ సాంప్రదాయం ప్రకారం మరణిస్తే ప్రేయర్ చేసి పంపిస్తారు కదా ఇంటికాడ, అట్లా కూడా చేయలేదంట, అట్లా పంపించారంట. ఈరోజు మెసేజ్ అయితే అది నేను విన్నది మరి హిజ్కియా గురించి అలా అయ్యిందంట. అట్లనే ఈ ప్రజలు కూడా చూసే జనము కాస్త మంచి బట్టలు కట్టుకున్న ఎవరైనా చూస్తుంటే ఇదే పని, వీళ్ళే కట్టినట్టు ఫీలింగ్ కొడతాము ఇటు చేస్తారు చూడు, వాళ్ళు ఖచ్చితంగా గర్విష్ఠులే. కొంచెం ఒక ఆమె కూడా నేను మా ఊర్లో ఉన్నప్పుడు నేనుండన్నా ఏం కూర తినా ఇయ్యాలా అని అడిగా. అడిగే తలికే చాలా ఏరుజం పప్పులు పచ్చడి అంది. ఏరుజం పప్పులు అంటే ఏపీ వాడివే అంటాం, ఇక్కడ అనం సామాన్యంగా. ఇక్కడ ఎవరు అంటాము, ఇక్కడ పల్లీలు అంటారు కాబట్టి ఆంధ్రాలో, తెలంగాణలో పల్లీలు అంటారు, ఏపీలో ఏరుశనగ పప్పు అంటాం. ఏరుశనగ పప్పులు పచ్చడి అని అంది. అరే ఇలా సండే కదా వదినా మటన్ తెచ్చుకోలేదా అన్న. ఎందుకు, మేము డబ్బులు ఉండేవాళ్ళమే, ఎప్పుడైనా తెచ్చుకుంటాం మేము మటన్ చికెన్ అంది. ఎన్ని వచ్చినాయి డబ్బులు, ఎన్ని ఉండయి? కొన్నికే ఏదో చిల్లర చిల్లర దుకాణం పెట్టారు, కొంచెం డబ్బులు ఉన్నాయి, ఆ డబ్బులకే ఎగిరెగిరి పడింది. తర్వాత తుళ్ళి కింద పడింది. మేము డబ్బులు ఉండేవాళ్ళమే, ఎప్పుడైనా తెచ్చుకుంటాం మాంసం చేపలు, అందరితో పాటు తినాలని రూల్ ఏముంది అంది. ఓహో, దేవుడు అనుకుంటాడంట గర్విష్ఠుల్ని అహంకారాన్ని తీసివేస్తాడు.
ఎప్పుడైనా సరే తనకు తాను తగ్గించుకున్న వాళ్ళు హెచ్చించబడతారు. తనకు తాను తగ్గించుకున్న వాళ్ళే హెచ్చించబడతారు. తనకు తాను హెచ్చించుకున్న వాళ్ళు తగ్గించబడతారు. అది బైబిల్లో రాసిందే, కానీ మర్చిపోతారు. ఎందుకంటే వస్తున్న అహం మళ్ళీ నాశనానికి ముందు గర్వం నడుచునంట. ఇవన్నీ తెలిసి కూడా ఒక్కొక్కసారి కొంతమంది బురదలో కాలేసినట్టు పడతారు. ఏది పాపం అనే బురదలో పడ్డట్టే అహంకారం అనే గర్వంలో కూడా పడి బురదలో పడిపోతారు. పందిని బురదలో ఉండొద్దంటే ఊరుకునిద్దా? మళ్ళీ పోయి పందినే చూసిద్ది. పందికి బంగారం ముక్కు పుడక పెట్టినా బురదలో పొర్లిచ్చిద్దంట. అట్లాగనే మనుషులకైతే ఇస్తే అది అందంగా పెట్టుకుంటారు. అవి శుద్ధి శుభ్రం లేని వాళ్ళు ఉంటారు చూడు కొంతమంది, వాళ్ళకి ఎట్లాంటివి ఇచ్చినా పంది ముక్కునున్న కమ్మ వంటిది అన్నాడు దేవుడే. అట్లాగనే ఇట్టాటి వంకర టింకరి కూడా ఇట్టాగే అంటాయి. కొంతమందికి తల్లిదండ్రుల ఇంట్లో ముద్దక లేకపోయినా కొంచెం రాంగల గర్వం ఇట్ట పెరిగిపోయింది. అది ఎందుకు పెరిగిద్దో ఏమో అర్థం కాదు. అది సైతాను ప్రభావమో మరి వీళ్ళకి వీళ్ళే తెచ్చుకుంటారో తెలియదు. చాలా మందిని చూస్తున్నారు ఫ్రెండ్స్ నేనైతే ఇదే పని. ఎందుకు తెచ్చుకుంటారో ఏమో కూడా మనకు తెలియదు. గర్వం కావాలని తెచ్చుకొని పిల్లలు మొగుడు చూసుకుంటారు. అహంకారం, వీళ్ళుంటే చాలు నాకు తోడు అనుకుంటే పర్వాలే. పైన దేవుడు భూలోకం మీద నేను కనుక్కున్న పిల్లలు నా భర్త వీళ్ళు చాలు తోడు అనుకుంటే ఎవరి కుటుంబాలైనా బాగుంటాయి. వీళ్ళెంత వాళ్ళెంత అనుకుంటాము చూడు, అప్పుడు అదే గర్వం, అదే గర్విష్టితనం కూడా. అందుకే ఫ్రెండ్స్ చాలామంది చూడు ఆచి తూచి అడుగులేస్తారు. వయసు పెద్దదైనా వయసు చిన్నదైనా ఆచితూచి అడుగులేస్తారు. కొంతమంది మిడిమిడి జ్ఞానం, మిడిసిపాటి జ్ఞానం ఉంటుంది చూడు, ఆ జ్ఞానవంతులే టకాన బురదలో పడిపోతారు. కొన్నాళ్ళు హింసలో అదే అంటారు చూసా, ఉగాది పచ్చట్లాగా చేదు మనమే తింటాంలే, కారం మనమే తింటాంలే, పులుపు మనమే తింటాంలే, వగరం మనమే తింటాంలే, అన్నీ మనమే తింటాంలే అంటారు. ఒక్కొక్కళ్ళు తినరే, ఒక్కొక్కళ్ళకి నువ్వు మీరు ఏమన్నా అనుకోండి ఫ్రెండ్స్, సంవత్సరం పొడుగోత కూడా సమృద్ధి అయిన తిండి తింటానే ఉంటారు. ఎందుకు తింటారంటే వాళ్ళు గర్వపడేవాళ్ళు కాదు. వాళ్ళు మనసుకు ఉన్నంతలోనే తృప్తిపరచుకునే రకాలేమో గర్వం లేకుండా ఉండేవాళ్ళు, మనసుకి ఇది ఈ పూటకి ఇది చాలు అని తృప్తి పడేవాళ్ళు ఎప్పుడూ సమృద్ధిగా ఉంటారు ఫ్రెండ్స్. ఇదైతే గుర్తుపెట్టుకోండి. మీ విషయంలో కూడా, మీ కుటుంబ విషయాల్లో కూడా ఇలాగ ఏమైనా జరిగి ఉంటే మీరు నాకు కామెంట్ చేయండి.
లైక్ చేసుకోండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? Bye bye friends.